ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ఒకసారి రెండు చేతుల పైకి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మొట్టమొదటిగా వసంతవాడ గ్రామ సంఘ బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క జన్మదిన పురస్కారం తెలియజేస్తూ మీ అందరికీ Happy Christmas, happy happy Christmas, merry merry Christmas. బలో యేసు మహారాజుకి. చాలా సంతోషం. మరి కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం విందాము. సమయం కూడా ఎక్కువ లేదు. రెండోది, ఈ పండగ పూట వినే ఓపిక కూడా మీకు ఉండదు, నాకు ఇస్తుంది. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం విందాము. యెషయా గ్రంథము 9వ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చదువుకుందామండి. యెషయా గ్రంథం 9వ అధ్యాయం మొదటి రెండు వచనాలు. అయినను, పేజీ నంబర్ 574, పాత నిబంధన గ్రంథము యెషయా గ్రంథం 9వ అధ్యాయం మొదటి రెండు వచనాలు.
అయినను వేదన పొందిన దేశం మీద
అయినను వేదన పొందిన దేశము మీద మబ్బు నిలవలేదు.
మబ్బు నిలువలేదు. పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరచెను.
పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరచెను.
అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యోర్దాను అద్దరిని అన్యజనుల గలిలయ ప్రదేశమును మహిమగలదానిగా చేయుచున్నాడు.
అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యొర్దాను అద్దరిని అన్యజనుల గలిలయ ప్రదేశములను మహిమ గలదానిగా చేయుచున్నాడు. చాలండి, చాలు.
చీకటిలో
ఒకసారి కూడా చదివండి. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు.
జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును.
మరణ ఛాయలు గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించెను. చాలండి. కొద్ది నిమిషాలు దేవుని మాటలు విందాము.
నేను అందుకే అక్కడ కూర్చున్నాను.
మీ పిల్లల్ని కొంచెం జాగ్రత్త పెట్టుకోండి. రైట్. మనం చదువుకున్న మాటల్లో మీరు ఈ రెండు వచనాల్లో ఒకసారి లెక్క పెట్టండి. దేశము, దేశము, దేశము అంటాడు. ఒకటి అదంట వేదన పొందిన దేశం అంట. రెండవది జెబూలూను దేశం అంట. మూడవది నఫ్తాలి దేశం అంట. నాలుగవది యొర్దాను అలాగే గలిలయ ప్రదేశములంట. ఇంకా మనం చూసిన వారమైతే, ఇంకా మనం చూస్తే ప్రియులారా, చీకటిలో ఉన్న దేశం అంట, మరణ ఛాయలు కలిగిన దేశం అంట. ఇలా చెప్పుకుంటా ఉంటే మనం ఈ కేవలం ఈ రెండు వచనాల్లోనే, అందుకే నేను టైటిల్ పెట్టాను దీనికి. ఏంటదంటే వేదన పొందిన దేశాన్నంట దేవుడు మహిమ గల ప్రదేశముగా మార్చబోతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.
మరి ఎవరు చెప్పారు? శ్రీశ్రీ గారా? దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు.
మట్టి కాదు, మనుషులు.
కాబట్టి ఇంక దానికి బైబిల్ దాకా వెళ్ళక్కర్లేదు, మీకు అర్థమైంది. ఎందుకంటే దేశం అంటే ఎవరు అంటే ఏమండి, మనమే ఒక దేశాన్ని. మరి ఈ క్రిస్మస్ కాలములో మరి మనం ఎలా ఉన్నాము అంటే వేదన పొందిన దేశంగా ఉన్నామంటే. నిజంగా ఈరోజు చాలా మంది హృదయాల్లో వేదన. ఇది క్రిస్మస్ పండగనో లేదంటే మరొకటి మరొకటి కాదు, కానీ ఇక్కడ మనుషుల హృదయాల్లో పైకి కొత్త బట్టలు వేసుకున్నా, పైకి కేక్ కటింగ్ చేస్తున్నా, ఏమంటే పైకి మనం ఎన్ని యొక్క పలహారాలు తెచ్చి పంచుకుంటున్నా, క్రిస్మస్ క్రిస్మస్ అని చెప్పుకుంటున్నా, ఈరోజు మన హృదయాల్లో ఒకసారి తేరి చూస్తే ఎన్నో వేదనలు, ఎన్నో బాధలు మనం చూస్తూ ఉంటాం. మరి నేను మీకు ఎలా అనిపించిందో నాకు తెలియదు, కానీ ఎప్పుడూ లేనంతగా మరి వాతావరణంలో మార్పు రావడం, తుఫాన్ రావడం. మరి నిన్న కైకలూరు ప్రాంతానికి వెళ్తూ దారిలో శ్రీపర్రులో ఆగినప్పుడు వాళ్ళందరూ అంటున్నారు, అసలు రాక రాక వరద ఈ యొక్క తుఫాను క్రిస్మస్ రోజునే రావాలా, రేపు పొద్దున ఎలా వెళ్ళాలి గుడికి అని బాధ అనేది వాళ్ళు వ్యక్తపరిచినట్లుగా మనం చూస్తున్నాం. నిజంగా ప్రియులారా, ఎవరికి బాధ వాళ్ళకు ఉంది. అయితే ఇక్కడ దేవుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు సంచరించిన ప్రాంతంలో ఉన్న 4 దేశాలు, 4 ప్రదేశాల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ యెషయా భక్తుడు ప్రవచిస్తున్నాడు. మనం మత్తయి సువార్త 4వ అధ్యాయం 13వ వచనం లేదా 16వ వచనం మనం చదివితే స్పష్టంగా 12 నుంచి 16 కలిపి ఉంటుంది.
యోహాను చెరపట్టబడినని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలి అను దేశముల
యోహాను చెరపట్టబడెను. జెబులోను నఫ్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను.
ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూము వచ్చి కాపురముండెను. జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానుకు అవతలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి.
జెబులోను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి.
మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలకబడినది నెరవేరినట్లు ఇలాగు జరిగెను.
మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చున్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలకబడినది నెరవేరినట్లు ఇలాగు జరుగును. చూసారా, యెషయాలో ప్రవచించాడు యెషయా, యేసుక్రీస్తు ప్రభు వారు వస్తారు, ఈ 4 ప్రదేశాల్లో మహిమ గలదానిగా, వెలుగు కలిగిన దానిగా, ప్రకాశమైన దానిగా చేస్తాడు అంటున్నాడు. ఇందుకొకసారి ఈ 4 ప్రదేశాలు ఏంటి అని మనం చూస్తున్న వారమైతే దీని గురించి చరిత్ర చెప్పుకుంటే చాలా పెద్దగా ఉంటుంది, కానీ మీకు అర్థమయ్యేటట్లుగా ఈ నాలుగిట్లు కొన్ని అర్థాలు నేను చెబుతాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నాలుగిట్లు కొన్ని అర్థాలు ఏంటంటే, జెబులోను అని అంటే స్థిరత్వం లేకపోవట, నిస్సహనము, నిశ్చయత అనే మాటలు మనం వింటూ ఉంటాం. అంటే ఇది నిరుత్సాహముగా, ఒక మాటలో చెప్పాలంటే ఈ జబులోనంట సాయం కొరకు ఎదురు చూస్తుందంట. చెప్పండి, దేనికోసం ఎదురు చూస్తుంది? ఎలా సాయం కొరకు? చూడండి, ఒక గుంటలో పడిపోయినప్పుడు మనం ప్రయత్నం చేస్తాం, మనం ఎక్కలేం. ఎక్కలేనప్పుడు ఏం చేస్తామంటే కేకలు వేస్తాం. దేనికి అంటే ఎవరో రావాలి, మనకి చెయ్యి అందించాలి, లేదా తాడు అందించాలి, కర్ర అందించాలి, ఎలాగోలాగ బయటపడాలి. ఎందుకని కొన్ని కొన్నిసార్లు మనం ఏ గుంటలో పడ్డామో బైబిల్ అంటుంది, జిగటగలంట ఊబి అంటండి. ఊబి కొన్ని స్వభావం ఏంటో తెలుసా? మనం ఎంత పైకి వెళ్దాం అనుకుంటే అంత కిందకి లాగేస్తుంది అనమాట. దాని స్వభావం అలాంటిది, మనుషుల్ని నిస్సహాయ స్థితిలో తీసుకెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ చీకట్లో కూర్చున్న ప్రజలు, వేదన పొందుతున్న ప్రజలు, అంటే దేశము ఎలాంటి స్థితిలో ఉందంటే ఎవరో రావాలి, సహాయము చేయాలి అన్నట్లుగా చూస్తుందంట. ఏంటి వీరికున్న సహాయము అంటే వీరిలో ఉన్నది ఏంటయ్యా అంటే పాప స్వభావం. పాపము అనేది ఒకరు తీసుకుంటే పోయేది కాదు. పాపం అనేది మరి ఎలాగ పోతుంది అని బైబిల్ లేదా చరిత్ర చెబుతుంది అని వేదాలు చెబుతున్నాయంటే పాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యము అంటుంది. పాపం పోవాలంటే ఆ పాపాన్ని నెరవేర్చువాడైనా లేదా ప్రారంభించువాడు ఆ పాపాన్ని తీసివేయాలి. అంటే మనము నిర్గమ, లేవి, సంఖ్యాకాండములో దేవుడు ఒక చట్టాన్ని పెట్టాడు. మీరు బైబిల్ మొత్తం చూడండి, ఏదైనా దేవుడు ఒక శాసనం ఇచ్చినప్పుడు వెంటనే ఒక బలిని కోరి ఒక రక్తాన్ని అడుగుతాడు దేవుడు. వెంటనే ఆ రక్తాన్ని చిందించినప్పుడు అది ప్రారంభం అవుతుంది. కానీ దాన్ని ముగించాలంటే మళ్ళీ రక్తము చిందించే దాన్ని ముగించాలన్నమాట. కాబట్టి ప్రారంభించిన దేవుడు ఈ మనుషులు ముగించలేకపోతుంటే మళ్ళీ తానే భూమి మీదకి దిగి వచ్చి రక్తము చిందించవలసిన పరిస్థితికి రావడం మనం చూస్తాం. అందుకని హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనములో బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఆ పిల్లలు కూడా రక్త మాంసములో పాలివాడై ఉన్నారు గనక అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఏమి చేస్తారు అని బైబిల్ చెప్తుందయ్యా అంటే, ఆయనంట నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రజలకంట సహాయాన్ని చేయడానికి వస్తారంట. మరి యేసుక్రీస్తు ప్రభువారు దేవుడిగా రావచ్చు కదా, మరి మనిషిగా ఎందుకు పుట్టాడు అంటే, నిన్నే మీకు ఒక ఆదివారం చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మన దగ్గరికి ఎవరైనా ఒక మరమనిషి వస్తే అంగీకరించలేం. ఒక కోత వస్తే మనతో ఉండడానికి ఒప్పుకోం, కుక్కో నక్కను ఒప్పుకోం. అలాగే మనకంటే ఎక్కువైనా ఒప్పుకోలేము, తక్కువైనా ఒప్పుకోలేం. మరి ఎవరిని మనం ఒప్పుకుంటామంటే మనలాగే ఉన్నవాడైతే, మనలాగే ఉన్నదైతే మనం ఒప్పుకుంటామండి. మీకు బాగా ఉదాహరణ చెప్తాను. ఈ మధ్యకాలంలో ఒక సంఘటన జరిగిందంట. ఒక దీవి ఉందంట. ఆ దీవి పేరు నేను చెప్పను, కానీ ఆ దీవిలో అందరూ కుష్టి వ్యాధులేనంట.
ఈ కుష్టి వ్యాధులకు ఒక గుడి ఉందంటండి. ఆ గుడిలో కంట ఎవరో పాదిరి గారు రావట్లేదని మరి కంపెనీ వారంట లేదా ఒక వ్యక్తినంట ఏమండి బయట నుంచి వేయడం జరుగుతుందంట. లేదండి, లేదు, ఏమి లేదు, లేదని చెప్పాను. అయితే ఎప్పుడైతే ఆ వ్యక్తి వెళ్ళాడో ఎవరు గుడికి రావట్లేదంట. ఆలోచన చేయండి ప్రియులారా, 2 సంవత్సరాల వ్యక్తి ఉన్న ఎవరు గుడికి రాకపోయేటప్పటికి ఆ పాదిరి గారు కంపెనీకి ఫోన్ చేసి, అయ్యా నేను వచ్చినా నా వల్ల ఉపయోగం లేదు, ఎవరు గుడికి రావట్లేదు, అందుకే నేనేమో ఎవరు ఇక్కడ ఉండట్లేదు, సార్ నేను వచ్చేస్తున్నాను అని చెప్పి ఏమండి అక్కడ ఉన్న దీవికి పడవెక్కుతేనంట ఆయన గమనించాడు. 2 సంవత్సరాలు ఆ కుష్టి వ్యాధుల యొక్క ఆ దీవిలో ఉన్నాడేమో, తనకు కూడా కుష్టిని సోకింది. ఆయన చేతి నిండా మచ్చలు వచ్చేసినాయి. ఆ పడవ నడిపేవాడు అన్నాడు, అయ్యా మీరు ఇక్కడి నుంచి బయటికి వెళ్తే ఈ కుష్టి ఇంకా పాకిద్ది, కాబట్టి మీరు ఇక్కడ ఉండక తప్పదు అని. ఇక ఎప్పుడైతే ఆయన కుష్టి వ్యాధి కలిగి ఏమంటే మళ్ళీ ఊర్లోకి వచ్చేసాడో చర్చిలో జనమంతా వచ్చేసారంట. ఆయనకు అర్థం కాక ఆ రోజు అడుగుతాడంట, ప్రియమైన దేవుని బిడ్డలారా, 2 సంవత్సరాల నుంచి మీతో మీ మధ్యనే ఉన్నాను, కానీ మీరు మమ్మల్ని ఎందుకు అంగీకరించలేదు అంటే అక్కడ ఉన్న ఆయన లెగిసి నాయకుడు అన్నాడంట, అయ్యా మీరు కొంచెం మంచి ఆరోగ్యం కలిగిన వ్యక్తి, శరీరం అంతా మంచిగా ఉన్న వ్యక్తి, మేము మీ దగ్గరకు వస్తే ఎక్కడ కుష్టి అంటుకుంటుందేమోనని మీ దగ్గరికి రాలేదయ్యా. మరి ఇప్పుడు ఎందుకు వచ్చారు అంటే ఇప్పుడే తెలిసింది మీరు కూడా ఏం కలిగిందంటే మీకు కూడా కుష్టి కలిగింది కాబట్టి ఇక మనలో ఒకటేరా, వెళ్ళినా ఏమి కాదు అని చెప్పి మేము అందరూ వచ్చేసామన్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు దేవుడే కనుక దేవుడిగా వస్తే మనం అంగీకరించలేము, మన పాపాలు పోవు. మరి ఎలా రావాలి అంటే మనము మనుషులమే కాబట్టి యేసు కూడా మనిషిగా రావాలి. దేవుడు మనిషి అవ్వాలి అంటే ఆయనకి పాపం ఉండకూడదు కనుక కన్యక గర్భవతి అయింది. కన్యక ఎలా గర్భవతి అయింది అంటే ఈరోజు ఆర్టిఫిషియల్ ప్రెగ్నెన్సీ మనం చూస్తానే ఉన్నాం. అలాంటిది దేవుడు గర్భంలో పుట్టలేడా? పరిశుద్ధాత్మ సహాయం చేత కన్యకను దేవుడు ఎన్నుకున్నాడు. ఆమెలో గర్భము పిండం వేశాడు. ఆయన భర్త లేకుండానే, అనగా పురుషుల ప్రమేయం లేకుండానే స్త్రీ కడుపున పుట్టాడు. ఎందుకు స్త్రీ కడుపునే పుట్టాడు అంటే ఏమనుకోవద్దు, స్త్రీ కడుపు ఒకటే మనిషిని భూమి మీదకి తీసుకురాగలిగిన ఒకే ఒక గొప్ప కార్యమై ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఒక చిన్న కణాన్ని, అనగా వీర కణాన్ని పిండంగా మార్చి గుండెను అవయవాలను రక్తాన్ని ఇచ్చి 9 నెలలు గర్భములో పిండాన్ని తయారు చేయించి ఇచ్చే ఒక మంచి దైవ కేంద్రం అని నేను ఎప్పుడు నమ్ముతూ ఉంటాం గనక యేసుక్రీస్తు ప్రభువారు మానవతారిగా రావాలంటే ఏమండి ఖచ్చితంగా ఏం కావాలి ఆయనకి?
ఒక స్త్రీ అవసరమైంది. అందుకనే కన్య గర్భాన్ని ఆయన కోరుకున్నాడు. ఆమె దానిని ప్రభు కొరకు అంగీకరించింది. ఎవరేమనుకున్నా పర్లేదు, స్త్రీ లేకుండా ఆ పురుషులు లేకుండా ఏంటని అంటారేమో, అయినా నన్ను నిందించినా పర్లేదు, యేసయ్య పరిశుద్ధంగా భూమి మీదకి రావాలంటే నేను కన్యకై ఉండాలి కనుక, ప్రభు కోరుకున్నాడు కనుక నా యొక్క జీవితాన్ని ప్రభుకి ఇస్తున్నానని కన్య అయిన మరియ తన జీవితాన్ని ఇవ్వగా ప్రభు ఈ భూలోకానికి రావడానికి ఆమె ద్వారా ప్రభు సహాయం చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఆయన వచ్చి ఏం చేశాడు అంటే మనలాగా శరీరము, మనలాగా మాంసము, మనలాగా రక్తము కలిగి మన మధ్యన వచ్చాడు. 33.5 సంవత్సరాలు జీవించాడు. కానీ దేవుడు గనక మనుషుల పాపాలు పోవాలంటే పాప పరిహారం రక్త ప్రోక్షణం. శిలువ మీద బలియాగమయ్యాడు. ఆయన రెండు చేతులలో రెండు కాళ్ళలో మేకులు దెగ్గొట్టబడి పొత్తి కడుపులో బల్లెపు పోటుతో, బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? మానవుడి జీవితంలో 4 నుంచి 5 లీటర్ల రక్తం ఉంటుంది. ఎంత యాక్సిడెంట్ అయినా, ఎంత ఏమండి కాలిపోయినా గుండెలోనంట ఒక చిన్న రక్తపు చుక్క ఉంటుందంట. ఎందులో ఉంటుంది? గుండెలో. యేసుక్రీస్తు ప్రభు వారు చివరి రక్త బిందువు వరకు మన కొరకు కార్చాడని చెప్పడానికి ఆయన చచ్చిపోయాడో లేదనంటే ఆ రోజు రోమా సైనికులు గుండెలోని కంట బల్లాన్ని పొడిచి ఆఖరి రక్తపు చుక్కను కూడా తీసేశారంట. ఒక్క మాటలో చెప్పాలంటే యేసు ఒక్కడే పూర్తిగా రక్తము కార్చిన మహాత్ముడు. దేవునికి మహిమ కలుగునగాక. కాబట్టి యేసయ్య ఎటువంటి సహాయమైనా చేయగలవాడు. ఆయన కొరడా దెబ్బలు 39 ఎందుకో తెలుసా? మానవ జీవితంలో ఏదైనా రోగం వస్తే మన శరీరంలోనంట 39 చోట్ల మెత్తని భాగాలు ఉన్నాయంట. చెప్పండి, ఎన్ని భాగాలు ఉన్నాయి? తలనొప్పి వస్తే తలకి చూడండి, కొంతమంది గ్యాస్ వస్తే ఎక్కడ పట్టిద్ది? ఎక్కడ మెత్తగా ఉంటుందో. కడుపు కొంతమందికి, వెన్నుపూస కొంతమందికి, కాలు కొంతమందికి, ఏమండి గొంతుకు దగ్గర కొంతమందికి, అంటే 39 మెత్తని భాగాలు శరీరంలో ఉన్నాయి. అందుకని పంటి డాక్టరు, కంటి డాక్టరు, ఏమండి 39 రకాల డాక్టర్లు చదివిన వాళ్ళు, గైకాలజిస్టు, ఇలా ఇస్ట్ అనేవారు చదువు డాక్టర్లోనే 39 ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు పరమ వైద్యుడు. నువ్వు ఎటువంటి సమస్యతో ఉన్నా, ఎటువంటి రోగంతో ఉన్నా, ఆయన కలువరి శిలువలో ప్రతి కొరడా దెబ్బ అనగా 39 కొరడా దెబ్బలు నీ కొరకు ఆయన భరించి ఎలాంటి సహాయమైనా నేను చేయగలనని చెప్పడకు, ఎలాంటి రోగానైనా నేను తీసివేయడని చెప్పుటకు, నిస్సహాయతలు ఉన్న వాడికి సహాయం చేయడానికి ఈ భూలోకానికి వచ్చాడు. అందుకే లూకా సువార్త 9వ అధ్యాయము 10-11 వచనాల్లో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఇదే మనందరికీ గొప్ప సంతోషమైన శుభవార్త. దేవునికి మహిమ కలుగును గాక.
రెండవ దేశం పేరు ఏంటి అంటే గలిలయ. గలిలయ అనగా దుఃఖము. చెప్పండి, గలిలయ అంటే ఏంటి? ఆ దేశము ఎలా ఉంది అంటే దుఃఖములో ఉంది, ఓదార్పు లేదు. ఏమండి, ఓదార్పు లేని జీవితములో నా యేసయ్య ఎలాంటి వాడు తెలుసా? ఓదార్పును కలిగిన వాడు. ఒక తల్లిని ఆదరించినట్లు నేను నిన్ను ఆదరిస్తాను అన్నాడు. దేవుని మాటలండి ఆదరణ కలిగిన మాటలు. ఒక తల్లి ఎలాగైతే మనను నేనున్నాను అని ధైర్యం చెప్తుందో, మీరు రోజు బైబిల్ చదవండి, నేనున్నాను అనే ధైర్యాన్ని తెలియజేస్తుంది. ఎంత విచిత్రమో తెలుసా? సంవత్సరానికి 365 రోజులు ఉన్నాయని బైబిల్లో 365 సార్లు భయపడొద్దు అని రాశాడు. దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
ఎందుకని భయం అనేది ఒక సంఘటన వల్ల కలిగేది కాదు, అనేకమైన ఒక్కొక్కడికి ఒక్కొక్క భయం. కాబట్టి ప్రతి భయంలో నుండి నేను విడుదల ఇస్తానని చెప్పడకు, ప్రతి దుఃఖములో సంతోషాన్ని ఇస్తానని అందుకన్నాడు. ఆయన పుట్టినప్పుడంట మహా సంతోషం కలిగిందంట, జనులందరూ సంతోషించారంట, కేవలం ఒక కులం వారు కాదు. అందుకనే ఈరోజు క్రిస్మస్ పండగ అనేది ప్రపంచమంతా ఎందుకు చేసుకుందయ్యా అంటే ఆయన యుగ పురుషుడు, ఆయన లేకపోతే ఏదీ లేదు కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకని మనం ఎప్పుడైనా సరే చరిత్ర చెప్పుకుంటే క్రీస్తు పూర్వమైనా చదవాలి, క్రీస్తు శతాబ్దమైనా చదవాలి. క్రీస్తు లేకుండా ఏమి లేదంటే ఏమీ లేదు. ఆయన మనందరి దుఃఖములను నివారించేవాడు. సమయం లేదు కనుక ముగించేస్తున్నాను. మూడవది నప్తాలి. నప్తాలి అనగా చీకటి. నప్తాలి అనగా చీకటి. గొర్రెల కాపరులు చీకటిలో కూర్చున్నారంట, దేవుడు వారికి వెలుగు ప్రకాశించాడంట. నిజమే, మనుషులు ప్రియులారా తము చేసిన వాటిని బట్టు, తము కలిగిన వాటిని బట్టు చీకట్లో ఏడుస్తున్నారు, బయటికి రావట్లా. చీకటి అనేది మనుషులకు అలవాటు అయిపోయింది. తాగడానికి చీకటే, తిరగడానికి చీకటే, ఈరోజు చీకటి బ్రతుకులు అయిపోయింది. అలాంటి చీకటిలో నడుస్తున్న ప్రజలకి దేవుడు ఏమి ఇవ్వాలనుకున్నాడంటే గొప్ప వెలుగు ఇవ్వాలనుకున్నాడు. ఒక నక్షత్రం వలె, ఒక దేవదూత వలె. మనందరం కూడా ఒక నక్షత్రం వలె ఉండాలి, ఒక దేవదూత వలె ఎలా ఉండాలంటే వెలుగుకరంగా. ఒకప్పుడు మన చీకటి బైబిల్ చెప్తుంది మొదటి పేతురు 2:9 మనలంటే ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి, మనందరం చీకటిలో ఉన్నాం, కానీ ఆయన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురించిన నిమిత్తము రాజులైన యాజక సమూహంగా మనం సిద్ధపడాలని బైబిల్ చెప్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఇక చివరిది యోర్దాను. యోర్దాను అంటే లోకం. లోకంలో ఉన్న ప్రజల్ని పరలోకానికి తీసుకెళ్లాలనుకున్నాడు. ఒకప్పుడు అంటే మనుషుడు ఏమంటే తను ఎంత పరిశుద్ధంగా జీవించినా కర్మ పాపము, జన్మ పాపం అనేది వెంటాడుతూనే వస్తుందంట. ఇలాంటి పాపాలు పోవాలంటే తనకు బదులుగా ఎవరైనా రావాలి, ఎవరైనా చనిపోవాలి. యేసు క్రీస్తు ప్రభు వారిని గురించి బైబిల్ ఏం చెప్తుందంటే మానవుల కొరకు వచ్చాడు, మానవుల కొరకు చనిపోయాడు, మానవుడు యొక్క మనుషులను పరలోకానికి తీసుకెళ్ళడానికి. ఓ మాటలో చెప్పాలంటే ఏదైనా ఊరు ఎల్లొచ్చినోడైతే శుభ్రంగా తీసుకెళ్తాడు, యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుండి వచ్చాడు, తిరిగి పరలోకానికి వెళ్ళినవాడు. మళ్ళీ ఆయన అంటున్నాడు, నేనుండు చోటున మీరుండులాగున నేను వస్తాను, సిద్ధపడండి అంటున్నాడు. ఆయన సిద్ధపడాలి అంటే పరిశుద్ధంగా జీవించాలి. లోకంలో ఉన్న మనమంట పరలోక సంబంధులుగా మారేటట్లు మనలో దేవుడు ఆశపడే కొన్ని లక్షణాలు ఏంటంటే పాపము లేని జీవితం, పరిశుద్ధ జీవితం, స్వాభావిక లక్షణాలు కలిగిన మనము ఏమండి లోకములో ఉన్నప్పుడు మంచి మాట, అలాగే ఏమంటే తినే తిండి మంచిగా తింటూ, త్రాగుడు వ్యసనాలకి ఇవన్నీ జోలికి వెళ్లకుండా నీ దేహము ఏమంటే ఒక మోటార్ సైకిల్ కొన్నప్పుడే పెట్రోల్ బండి అయితే పెట్రోలే పోయాలి, అలా కాదని డీజిల్ కిరోసిన్ పోసామనుకోండి బళ్ళు చెడిపోతాయి. దేవుడి మనిషిని ఒక లక్ష్యంతో తయారు చేశాడు. ఇందులో మనము ఏమండి మనకి దేవుడు చక్కని ఆహారం ఇచ్చాడు చెట్లు ద్వారా, చక్కని పంట ఇచ్చాడు భూమి ద్వారా, చక్కని నీరు ఇచ్చాడు. కానీ ఇవన్నీ వదిలివేసి కుళ్ళిన ద్రాక్షతో చేసిన ఏంటిది సారా మందు తాగి ఈ దేహాన్ని పాడు చేస్తున్నాం. తినకూడని వాటిని తిని ఫాస్ట్ ఫుడ్ అని పేరు చెప్పుకొని ఈ దేహాన్ని పాడు చేస్తున్నాం. సిగరెట్లు, కైనీలు, గుట్కాలు తింటూ ఈ దేహాన్ని పాడు చేస్తున్నాం. దేవుడిచ్చిన దేహాన్ని దేవునికి ఎలా ఇస్తున్నామంటే ఒక క్యాన్సర్ పేషెంట్గా, ఏమంటే ఒక భయంకరమైన రోగం కలిగిన వ్యక్తులుగా దేవుడి దగ్గరికి వచ్చి రోగం రాగానే దేవుడా అని చెప్పి, దేవుడు కార్యం చేయలేదని చెప్పి ఏమంటే మరణిస్తూ ఈరోజు మనుషులు దేవుడిచ్చిన మంచి దేహాన్ని పాడు చేసుకుంటున్నారు. అందుకని దేవుడు అన్నాడు, నీవు ఈ భూమి మీద ఉండగానే తినే తిండిలో జాగ్రత్తగా ఉండు, చూసే విధానంలో జాగ్రత్తగా ఉండు. అసలు మనిషి జీవితం అంట చాలా జాగ్రత్తతో కూడింది. కత్తి మీద సాము అంటారు చూడండి, అలాంటి జీవితంగా. అందుకని దేవుడు ఈ క్రైస్తవ లోకములో రక్షణ అనేది ఒకటి పెట్టాడు. ఈ రక్షణ ధరించిన ఏ వ్యక్తి విశ్వాసి అయినా తన జీవితకాలం అంతయు తినే తిండి దగ్గర జాగ్రత్తగా ఉంటాడు. అందుకని అన్ని భోజనాల దగ్గరికి వెళ్ళరు. కొంతమంది ఎందుకయ్యా మా దగ్గర తింటలేదు అంటారు. ఒక మాట చెప్పమంటారా? బాప్తీసం తీసుకున్న వ్యక్తి మాల ధరించిన వాడితో సమానం. క్రైస్తవుడు తెల్లని వస్త్రం ధరించాడు అంటే అర్థం ఏంటంటే మాల వేశాడు. మా మాల 365 రోజులు మేము బ్రతికినంత కాలం ఉంటుంది. కొన్ని లక్షణాలు, కొన్ని గుణాలు మాలో ఉన్నాయి. అదేంటి అంటే మేము తినే తిండి జాగ్రత్తగా తినాలి, మేము నడిచే నడక జాగ్రత్తగా ఉండాలి, చూచే చూపు జాగ్రత్తగా ఉండాలి, మాట్లాడే తీరు జాగ్రత్తగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. అలా జీవిస్తే సంతోషము సమాధానమైన నిత్య పరలోకానికి, అదే మన పేరు చెప్తాం కదా, ఏంటిది, స్వర్గానికి మనం వెళ్తాం. మా లక్ష్యం పరలోకం, మా గమ్యం ఆ సంతోషముతో ఇచ్చిన దేవుని రాజ్యం. కనుక యేసుక్రీస్తు ప్రభువు వారు పుట్టింది మనందరి జీవితంలో ఒక గొప్ప వెలుగివ్వడానికి, ఆయన రాజ్యపు వారసులుగా చేయడానికి. అందుకే ఈ భూలోకంలో ఆయన పుట్టడానికి కలిగిన ఈ రోజు మనమందరం పర్వదినంగా చేసుకుంటున్నాం. 4 ప్రదేశాల్లో దేవుడు మహిమ కలదానిగా చేసినట్లు మానవ జీవితంలో 4 స్వభావాలు ఉన్నాయి. ఒకటి నిస్సహాయ స్థితి, 2 దుఃఖము, మూడవది చీకటి, నాలుగవది ప్రియమైన దేవుని బిడ్డలారా లోకము. ఈ 4 లక్షణాలు నీలోంచి తీసివేయడానికి యేసుక్రీస్తు భూలోకాన్ని ఉద్భవించాడు. ఆయన బట్టి మనం అందరం సంతోషిస్తూ, ప్రభువా నేను కూడా నువ్వు దేని కొరకైతే ఆశపడ్డావో ఆ నిత్యరాజ్యాన్ని సంపాదించుకునే కృప దయచేయమని ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన.